హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈ రోజు అయితే తిండి పోటీలో అయితే కావ్య వదిన అయితే వచ్చింది మన ఇంటికి. ఇక్కడ తిండి పోటీ అయితే చేస్తాను. వదిన చెప్పాలని మాటల్లో.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కావ్య అండి. అందరికీ నమస్తే. నేను కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీకి వద్దామని అనుకుంటున్నాను. ఒక అడుగు ముందుకు వేశాను శ్రీనివాస్ అన్నయ్య వాళ్ళ ద్వారా. దయచేసి మీ అందరూ ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని మనసారా అనుకుంటున్నాను. Please support me.
Okay friends, అక్క అయితే జనగాం నుండి అయితే తిండి పోటీగా ఫస్ట్ టైం మాతోటి అయితే తినబోతుంది, అంటే మా భార్యతో తినబోతుంది. మరి చూద్దాం ఎవరు గెలుస్తారో.
చూద్దాం ఎట్లుంటదో.
నాకైతే ఇంట్రెస్ట్గా ఉంది, ఎవరు గెలుస్తారా ఎవరు ఓడిపోతారా అనేది అయితే నేనైతే చూస్తాను.
అమ్మో, నాకైతే భయం కూడా అవుతుంది. ఎట్లుంటదో ఈ పోటీ, గట్టి పోటీ ఇస్తాంది వదినే. ఎట్లుంటదో చూడాలి ఈ పోటీ అయితే.
అంతేకాదు ఫ్రెండ్స్, ఇది
భయం ఎందుకు? All the best. నేనే విన్ అవుతా.
అంతే, ఆల్ the best, నేను విన్ అవుతా అంటాను.
చూసిలు కదా, ఎవరిది వాళ్ళే విన్
చూసినావా వదినే?
అవుతారని అనుకుంటారు. మరి రైస్ అయితే హాఫ్ కిలో పైనే పెట్టిన ఫ్రెండ్స్. మరి ఓన్లీ రైస్ బనానా తీసుకొద్దామంటే అక్కయ్య అద్దన్నది, ఇదే తిండి పోటీ ఇదే హై అవుతుంది, నేను ఇంకా తినలేను అన్నది బనానా కూడా.
ఇదే ఎక్కువైతుంది కావచ్చు అనిపిస్తుంది.
ఓకేనా మరి 1 2 3 మీరు లెక్క పెడతారా నేను లెక్క పెట్టన్నా?
లెక్క పెట్టుంది
లెక్క పెట్టండి అన్నయ్య.
1 2 3 స్టార్ట్.
ఎవరైతే.
ఓకే డన్ అన్నయ్య.
స్టార్ట్ వదిలే తీసుకుంటానా?
ఓకే,
వదిలే టేస్ట్ చెప్పలేదు ఎట్లున్నదో.
సూపర్, అదిరిపోయింది.
ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేసి వదిలే అన్నయ్యలు నువ్వు? వదినతోటి తిండి పొట్ల కూర్చోవడం మంచిగా అనిపిస్తుంది నాకైతే, సంబరం అనిపిస్తుంది.
నాకైతే మా ఫ్యామిలీతో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఏ విధంగా ఉంటుందో కలిసిపోయింది లతక్క.
అందరితో కలిసిమెలిసి ఉంటేనే మంచిగా అనిపిస్తుంది వదిలే, ఎవరికైనా కానీ కదా.
అంతే.
ఇద్దరు పిల్లలు వదిలే, ఓ పాప ఓ బాబు.
పాప
ఏం చదువుతారు ఇప్పుడు?
పాప డిప్లొమా చేస్తుంది, బాబు వచ్చేసి మల్టీమీడియా.
ఇద్దరు పెద్ద పెద్ద చదువులలోనే ఉన్నారు.
ఏమైంది లత? ఏంది ఇంకా అట్నే ఉన్నది పెద్ద అన్నం.
పెద్ద అన్నమాట.
పెద్ద గడ్డు ఉన్నది.
పెద్ద గడ్డు ఉంది, అది ఇంకా అసలు ఒడతలేంది. ఇప్పుడు అక్కతో గెలవాలి
అన్నయ్య దారుణం ఇది. చెల్లెకి సపోర్ట్ చేయాలి,
ఖచ్చితంగా చేస్తా, ఎందుకంటే రెగ్యులర్ నాతో గెలిచి ఉండే అంటే నేను చేసేవాడిని, కానీ ఇక్కడ రెగ్యులర్ ఓడిపోతుంది. కానీ ఈసారి గెలవాలని నాకు కూడా ఆతృత ఉంది.
చెల్లె గెలవాలనుకోవాలి.
ఖచ్చితంగా అనుకుంటా. ఈసారి మరి ఎవరు గెలుస్తారో నాకు కూడా టెన్షన్ ఉంది.
నాకైతే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది.
ఎంత ఘాటు ఉంటుందో, వదిన తింటుందో తినదో అని నాకు భయం అయింది, కానీ మంచిగానే ఉన్నదంట అంది.
ఇక ఎట్లా నిన్నా కూడా గెస్ట్ కాబట్టి మంచిగా ఉంది అంటది.
అయ్యో
ఏసి అదేం లేదన్నయ్య, నిజంగానే బాగుంది.
అట్లా ఏమనుకుంది మా వదిన మంచిదే. వదిన జనవరి 1కు మంచిగా ముగ్గులు వేద్దామా మరి?
ఖచ్చితంగా
సంక్రాంతి పండుగ సకినాలు చేయొద్దా మరి?
కలిసి చేస్తుంది,
ఒకరు పోతా అంటే ఒకరు కాదు కావాలి, మంచిగా తొందర అవుతుంది.
తింటూ ఉండాలి.
ఏమున్నాయి మన దగ్గర అన్ని దుకాణంలో సామాన్లన్నీ తీసుకుని పోయి అక్కడే చేద్దాం. ఆయిల్ ప్యాకెట్లు, పప్పుకు సంబంధించిన అన్ని, అప్పాలకు సంబంధించిన అన్ని ఐటమ్స్ అన్ని మనమే ఆటోలో తీసుకొని పోదాం, అక్కడే చేద్దాం.
వదిన దగ్గరనేనా
ఇంకేందన్నయ్య?
గ్యాస్ కూడా ఇలా పెట్టుకోవచ్చు, పొయ్యి కూడా పెట్టుకోవచ్చు.
ఆటోలా?
లాస్ట్ మూమెంట్ ఎవరు గెలుస్తారు, నువ్వా నేనా? ఈ టైంలో నీళ్ళు అవుతానంటే ఇక వెనక పడిపోయినట్టు. ఏమైంది లత, లాస్ట్ మూమెంట్లో బ్రేక్ ఇస్తాను? టిఫిన్ అద్దనంగా తిన్నది, అందుకోసమే కొంచెం వెనక పోతుంది. అక్క గెలవడానికి సిద్ధంగా ఉంది లత.
చూసినా ఆనందంతో ఎగిరి గంతేస్తాను అక్క అయితే గెలిచినా అని చెప్పలేక.
ఒక్కడే ముక్క వల్ల
మన ఒక్క బుక్క కాడనే ఉంటుంది, ఆ బుక్కతోటే ఒక్క అడిగే ఉంటుంది. మనకి విన్నుకు ఒకటే అడుగు, అంటే విన్ కావడానికి ఒక్క అడుగే కదా. చూసిరా ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే జనగాం నుండి వచ్చి అయితే మా లత మీద గెలుపు అయితే పొందింది ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఇంకెవరన్నా ఇలాగే రావాలనుకుంటేనైతే ఖచ్చితంగా రండి, welcome. లత నువ్వు ఓడిపోయినా ఒప్పుకుంటావా లేదా ఇంకా కూడా అట్లా ఉండదు?
ఇక కొంచెం ఉన్నది కదా, అయిపోయింది, ఇంకేమున్నది.
కర్రీ అయితే మనకు లేస్ కౌంటింగ్, మరి అక్కడైతే అన్నం అయితే ఉంది. లత అయితే ఓడిపోయిందని నేనైతే నిర్ణయించిన, ఎందుకంటే మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
అవునవును.
ఓకేనా, ఏమైనా చెప్పదలుచుకుంటారా అక్క మీరు?
నాకైతే ఫుల్ టైట్ అయిపోయింది.
అక్క అయితే ఏమన్నా ఫస్ట్ నేను కక్కిన మంచిదే కానీ నేనైతే గెలవడానికి ట్రై చేస్తా అన్నది.
విన్ను కావాలి అని అన్నది.
నేను ఇక్కడ తింటా బయట కక్కిన మంచిదే,
ఇప్పుడు పొజిషన్ కూడా అదే అయినట్టుంది.
కక్కిన మంచిదే నేనైతే తింటా విజేతగా గెలుస్తా అన్నది. అదే మాట ప్రకారంగా అయితే గెలిచింది అక్క అయితే. మరి లత అయితే ఓడిపోయింది, ఒక్క బుక్కతో అయితే వెనకైతే ఉంది. లత ఓకేనా?
ఓకే,
మరి రేపు నెక్స్ట్ ఎవరైనా వస్తే ఖచ్చితంగా గెలవడానికి ట్రై చేస్తావా?
ట్రై చేస్తా ఖచ్చితంగా.
Thank you friends, నాకు ఈ విధంగానే సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే ఈ వీడియో అయితే ఇంతే. మరి నెక్స్ట్ మరొకరు రావాలనుకుంటే welcome, మరి రండి, తిండి పోటీలో గెలవండి. ఓకేనా, మరి బాయ్.
Bye friends.